నారాయణపేట జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ ఆదేశాల మేరకు ప్రజల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణ మరియు అత్యవసర పరిస్థితిలో తక్షణ స్పందన సామర్థ్యాన్ని పెంపొందించేందుకు మక్తల్ పట్టణ కేంద్రంలోని బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ మైదానంలో మక్తల్ పోలీసులు, ప్రత్యేక సాయుధ బలగాలు కలిసి విస్తృత స్థాయిలో మాబ్ ఆపరేషన్ Mock Drill నిర్వహించడం జరిగింది అని అదనపు ఎస్పీ ఎండి రియాజ్ ఉల్హాక్ తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ప్రజల శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా పోలీసు సిబ్బందికి మాబ్ కంట్రోల్లో అనుసరించాల్సిన విధానాలు, కార్యాచరణ ప్రణాళికలు, గందరగోళ లేదా అత్యవసర పరిస్థితులు నెలకొన్నప్పుడు తక్షణ స్పందన సామర్థ్యం, ప్రజల ప్రాణరక్షణకు చేపట్టాల్సిన జాగ్రత్తలు వంటి అంశాలపై శిక్షణ ఇవ్వబడిందని ఆయన పేర్కొన్నారు. మాక్ డ్రిల్లో భాగంగా ఫుట్ ఫార్మేషన్, టీమ్ కోఆర్డినేషన్, హెచ్చరిక విధానాలు, చట్టపరమైన చర్యల అమలు పద్ధతులపై వంటి అంశాలను సిబ్బంది ప్రాక్టికల్గా ప్రదర్శించారు. ఈ మాక్ డ్రిల్లో డీఎస్పీ నల్లపు లింగయ్య, సిఐ రామ్లాల్, ఎస్ఐలు భాగ్యలక్ష్మిరెడ్డి, ఎస్ఎం నవీద్, అశోక్ బాబు, రమేష్, రేవతి, ఆర్ఎస్ఐలు శివశంకర్, మద్దయ్య, కానిస్టేబుళ్లు మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడే పడాలి. పడండి పడండి. మీరు ఇక్కడ రాండ్రా. అర్థమైందా మీకు? ఏమండి? ఓకే, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్, ఏ విధంగా మనము మూమెంట్ చేస్తాం, ఏ విధంగా కాషన్స్ ఉంటాయి, ఏ విధంగా మనము పోయి అటాక్ చేస్తాం, ఏ కాషన్ మీద పని చేస్తాం. ఫస్ట్ టోలీ కరెక్ట్గా పోయింది, అగైన్ సెకండ్ టోలీ అగైన్ మిస్టేక్ చేసింది, అంటే దగ్గరికి వెళ్ళిపోయింది. సెకండ్ టోలీ దగ్గరికి వెళ్ళిపోతుంది, అంటే మాప్ దగ్గరికి పోయింది. మాప్ దగ్గరికి పోయినప్పుడు ఏమవుతుంది అంటే అక్కడ కొద్దిగా ఇష్యూస్ వస్తాయి. చెప్పి అందు గురించి కాషన్ పక్కా వినాలి.
కొద్దిగా అంటే.
ఎక్కడైనా సరే ఏదైనా ఇన్స్ట్రక్షన్ ఇచ్చేటప్పుడు సీనియర్ ఆఫీసర్స్ మీ మైండ్ అప్లై చేయాలి.